నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు చేపలు తినేవారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. అలాగే మటన్ గాని చికెన్ గాని, ముఖ్యంగా మటన్ తినేవారి సంఖ్య తగ్గుతూ ఉంది. ఎందుకంటే పండగలు లేదా ఏదైనా ఫంక్షన్లు వచ్చినప్పుడు పొట్టేళ్ళు, అలాగే గొర్రెలు, అలాగే మేకపోతులు కోస్తూ ఉన్నా సరే కువైట్లో చాలా మంది చేపలు తినేందుకు ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే చేపలు ఆరోగ్యంతో కూడుకున్న నాన్ వెజ్ కాబట్టి చేపలను ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉన్నారు. అలాగే మటన్ ఎక్కువ తినడం వల్ల ఫ్యాట్ ఎక్కువ బాడీలో పేరుకుపోతుందని చెప్పి డాక్టర్లు ఇచ్చిన సూచనల మేరకు చాలా మంది చేపలు తింటూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కువైట్లో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల టన్నుల చేపల వినియోగం జరిగిందని చెప్పి దీని విలువ అరవై ఏడు లక్షల దినార్లు ఉంటుందని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. రెండు వేల ఇరవై మూడులో విక్రయించబడిన రొయ్యల పరిమాణం ఒక మిలియన్ కిలోగ్రాములకు చేరుకుందని చెప్పి, అలాగే కువైటీలు అత్యంత ఇష్టంగా తినే జుబైదీ చేప ఏదైతే ఉందో దాని యొక్క వినియోగం దాదాపు డెబ్బై తొమ్మిది వేల కిలోగ్రాములకు చేరుకుందని చెప్పి తాజా నివేదిక, తాజా సర్వే తెలిపింది. అలాగే కువైట్ లో ఉన్న మన భారతీయులు మీరు ఎక్కువగా ఇష్టపడి తినే నాన్ వెజ్ వంటకం ఏదైతే ఉందో అది కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. చేప తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని చెప్పి డాక్టర్లు సూచించడంతో చాలా మంది కువైటీలు ఇటీవల కాలంలో చేపలు ఎక్కువగా తింటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.